గురువుగారు, ఆ, స్త్రీలు నెలసరి సమయంలో ఎందుకు దూరంగా ఉండాలి అని అంటారు? దానికి ఏమైనా రీజన్స్ ఉన్నాయా?
పూర్వీకులు మనకు చాలా దూరదృష్టితో కొన్ని ఉద్దేశాలతో, మంచి ఉద్దేశంతో కొన్ని ఆచారాలని విధించారు. మూఢాచారాలను వదిలేసి శాస్త్రీయ ఆచారాలను పాటించడం మనకు చాలా మంచిది. పురాణం ఇత్యేవన సాధు సర్వస్వం అన్నట్టుగా పాత ఆచారాలని చెడ్డవి కాదు, కొత్త ఆచారాలని మంచివి కాదు. దాంట్లో కూడా మంచివి చెడ్డవి రెండూ ఉంటాయి. ఇకపోతే నీవు అడిగిన ప్రశ్నకు సమాధానం, ఇది సృష్టి నియమం. ఇరవై ఎనిమిది రోజులకు ఒక్కసారిగా అండం విడుదలయ్యే ముందు స్త్రీలు రజస్వలలు కావడం అనేటువంటిది సృష్టి నియమం. ఇది మూడు రోజుల నుంచి ఐదు రోజుల వరకు రజస్వల సమయంగాను, ఋతుక్రమ సమయంగాను, నెలసరిగాను పాటించడం జరుగుతుంది. ఈ సమయంలో వారి శరీరంలోంచి కొన్ని మలినాలన్నీ కూడా బయటికి రావడం జరుగుతుంది. అందువల్ల కొంచెం అనారోగ్యంగా ఉంటారు. అదే కాకుండా వీరికి కడుపు నొప్పి, తలనొప్పి, ఒళ్ళునొప్పులు, జ్వరంగా ఉండడం, చిరాకు, కోపము, విశ్రాంతి కోరడం వంటివి ఉంటాయి. అంతేకాకుండా శరీరం బరువుగా కూడా ఉంటుంది. దీన్నే ఈ కాలంలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అని వై వైద్యకీయ భాషలో అంటున్నారు. ఇది మన వాళ్ళు ఆ రోజు ఎప్పుడో గుర్తుపట్టి ఉన్నారు. అంతేకాకుండా కేవలం స్త్రీలు ఇంటి పనులు అన్నీ చేయాలి కాబట్టి ఈ యొక్క నాలుగు రోజుల సమయాల్లో వారు ఆ పనులు చేసే దానికి సంసిద్ధంగా ఉండరు కాబట్టి అంటుకోకూడదు లేదా బయట ఉండాలి అని ఒక నియమం విధించారు. ఇకపోతే ఈ సమయాల్లో ఇంటి పనులకు, వంట పనులకు, అలాగే భర్తకు పడక గదికి దూరంగా ఉండాలి అని చెప్పారు. అంతేకాకుండా ఎందుకు ఉండాలి అంటే పూర్వకాలంలో ఉమ్మడి కుటుంబం ఎక్కువగా ఉండేది కాబట్టి ఇంట్లో పని చేసేవాళ్ళు, వంట చేసేవాళ్ళు, సహాయంగా ఉండేవాళ్ళు చాలామంది ఉండేవారు. కాబట్టి ఈ రజస్వలు అనేటువంటి వారికి సపరేట్గా ఒక గది ఉండేది, అందులో ఉండేవారు. కానీ ఇప్పుడు అందరూ కూడా ఇద్దరిద్దరు లేదా ఇద్దరు భార్యాభర్త ఒక పిల్లవాడు ఇలా చిన్న కుటుంబాలు తయారయ్యాయి. ఇటువంటి సమయాల్లో అంతే ఇటువంటి సమయాల్లో అలా ఉండడం కష్టం. అంతేకాకుండా పూర్వం స్త్రీలందరూ కూడా గృహిణులుగానే ఉండేవారు, ఇంటి పనులు చేసేవారు. కానీ ప్రస్తుత సమాజంలో స్త్రీలందరూ కూడా ఉద్యోగస్తులుగా ఉంటున్నారు, ఉద్యోగాలు చేస్తూ సంసారాన్ని చక్కబెడుతున్నారు. కాబట్టి అటువంటి వారికి సహాయ సహకారాలు అందించడానికి ఎవరూ లేకపోయినప్పుడు నెలసరి సమయాల్లో దూరంగా ఉండడం కష్టం. కాబట్టి ఒకవేళ అలా ఉండాలనుకుంటే భర్త దానికి తగినటువంటి ఏర్పాటు చేసి తాను కుటుంబ వ్యవహారాల్లో పాలు పంచుకుంటే స్త్రీలు ఈ సమయంలో కూడా, అంటే ఈ కలికాలంలో కూడా ఇప్పుడున్నటువంటి ఈ కంప్యూటర్ యుగంలో కూడా నెలసరి సమయాల్లో ఇంటి పనికి వంట పనికి దూరంగా ఉండడం వారి ఆరోగ్యరీత్యా మాత్రమే చాలా మంచిది. అంతేకాని అదేదో వారిని అవమానపరుస్తున్నట్టుగానో కించపరుస్తున్నట్టుగానో లేదా వారిని ఏదో వెలివేస్తున్నట్టుగానో దీన్ని ఎవరూ భావించకూడదు అని మనకు శాస్త్రం తెలియజేస్తుందమ్మా. కాబట్టి వీలైనంత వరకు మనము మనము దాన్ని పాటించాలి. పాటించడం మనకు మంచిది. ఇది స్త్రీలకు శారీరక ధర్మానుగుణంగా చెప్పబడినటువంటి ఒక నియమం, పెద్దలు ఏర్పరిచినటువంటి ఒక నియమం కాబట్టి దాన్ని పాటిస్తే మనకే మంచిదవుతుందమ్మా. కాబట్టి నెలసరి సమయాల్లో స్త్రీలు అయినంత వరకు బయట ఉండడం లేదా శారీరక సమస్య తగ్గించుకోవడం, రెస్ట్ తీసుకోవడం చాలా మంచిది. స్వస్తి.